రజిత అనే అమ్మాయి భర్త ముగ్గురు పిల్లలతో కలిసి సంతోషంగా జీవనం సాగిస్తున్నారు. ఆ అమ్మాయి ఒక చిన్న స్కూల్లో టీచర్గా జాబ్ చేస్తూ ఉంది. భర్త ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాడు. సంతోషమైన కాపురం. అయితే వీళ్ళకి టెన్త్ క్లాస్ చదువుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెట్ టుగెదర్ పార్టీని పెట్టారు. అయితే ఈ అమ్మాయి చిన్నప్పుడు స్నేహితులందరినీ కలుసుకోవడానికని వెళ్ళింది. అందులో ఒక అతను ఈ అమ్మాయికి బాగా పరిచయం అయ్యాడు. చిన్నప్పుడు స్నేహం ఉండటంతో ఇంకా వీళ్ళ మధ్యన ఇంకా ప్రేమ ఎక్కువ పెరిగిపోయి వీళ్ళిద్దరూ కలిసి భర్త పిల్లల్ని కనుక చంపేస్తే మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చని ఒక ప్లాన్ వేశారు. ఆ అమ్మాయికి ఆ స్నేహితుడితో కలిసి ఉండాలని చాలా కోరిక పుట్టింది. పిల్లలకి భర్తకి పెరుగన్నంలో పురుగుల మందు కలిపేసి పెట్టేద్దామని కలిపి ముందు ముగ్గురు పిల్లలకి పెట్టేసింది. అయితే భర్తకు భోజనం పెట్టినప్పుడు భర్త కంగారులోను ఉద్యోగానికి వెళ్ళిపోవాలని పప్పు అన్నం ఒకటి తిని పెరుగన్నం తినకుండా వెళ్ళిపోయాడు. అయితే ముగ్గురు పిల్లలు పాపం చనిపోయారు. పెరుగు డేట్ అయిపోయినట్టుంది, అందుకే పిల్లలకి ఏదో అయ్యిందని నాటకం ఆడింది. తీరా తర్వాత అమ్మాయిని విచారిస్తే ఈ ప్రియుడి కోసం ఈ అమ్మాయి పిల్లల్ని ఈ రకంగా చేసిందని అప్పుడు పోలీసులు విచారణలో తేలింది. చూసారండి, ఇలాంటి ఆడవాళ్ళకి ఒక నలభై సంవత్సరాలు వచ్చాక పిల్లల విలువ భర్త విలువ తెలుస్తుంది. ఎవడో కోసం చక్కనైన కాపురాన్ని చక్కనైన సంసారాన్ని పాడు చేసుకుని ఈ రోజున జైల్లో ఉన్నారు. ఇలాంటి ఆడవాళ్ళకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో ఏంటో అర్థం కావట్లేదు.